హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ life of godarodu. ఈ రోజు మనం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా Rajamandry లోని తాడితోట అనే ఏరియాలో ఉన్నామండి. మనం ఈ తాడితోట అనే ఏరియాకి రావడానికి ముఖ్య కారణం వచ్చేసండి, ఎటు చూసినా కూడా బట్టల షాపులే కనిపిస్తాయండి. మనకి ఇక్కడ క్వాలిటీ బట్టలు కూడా చాలా చౌకగా అయితే దొరుకుతాయండి. ఇప్పుడు మనం వచ్చేసి షాప్ నెంబర్ 86 కి అయితే వచ్చామండి. శ్రీ విజయ దుర్గ sarees అంటే అండి. మరి ఇక్కడ కాస్ట్లు ఏ విధంగా ఉన్నాయి, హోల్సేల్ కి sarees ఏ విధంగా దొరుకుతాయి, ఇక్కడ ఉన్న మోడల్స్ ఇవన్నీ కూడా చూద్దామండి ఈ వీడియోలోని. మనకంతా కూడా హోల్సేల్ కి దొరుకుతాయండి ఇక్కడ.
ఇవన్నీ కూడా మనకు హోల్సేల్గా ఉంటాయండి. లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా ఉంటాయండి. క్వాలిటీ బట్టి రేట్లు మారుతాయి అన్నమాట. వర్క్ బట్టి చీర శారీ అంతా కూడా ఫుల్ వర్క్లో వస్తాయన్నమాట.
రేట్ ఓకే అండి. ఓకే.
శారీ అంతా కూడా ప్రతి శారీ కూడా క్యాట్లాగ్ వచ్చేస్తాయి.
ఆహా!
ఫుల్ వర్క్లు వడ్డాన్ని కూడా వస్తాయి.
ఓకే.
ఏమి కడి ప్రింట్ బ్లౌజ్ వర్క్ అండి ఫ్యాన్సీ.
ఓకే.
ఇదేమి light silver stone, white silver stones అన్ని. ఇవి కూడా మళ్ళీ మీకు ఒక్కొక్కటి అన్నీ చూపించడం కానీ ఒక్కొక్కటి మోడల్ ఒకటి పెట్టాం. ఇలా మోడల్స్ వారం వారం మారుతూనే ఉంటాయి.
మారుతూ ఉంటాయి.
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంది. ఒకటి ఒకటి ఇప్పుడు ఇవి ఉంటే రేపు పొద్దున్న ఇంకో రకం ఉంటాయి. ఐటమ్ బట్టి రేంజ్ మీకు ఏ రేంజ్ కావాలో ఆ రేట్లు అన్ని రేట్లు ఉంటాయన్నమాట. ఇవి మనకి బయట అయితే 2000 అలా అమ్ముతారమ్మా. మనకు వచ్చే రేటు మీకు హోల్సేల్ రేటు బాగా వీలుగా పడతాయండి, తగ్గించి పడతాయి మీకు.
తగ్గించిస్తారండి.
కానీ ఇవి కూడా కడి ప్రింట్ అండి.
ఓకే.
ఇవైతే మనకి 650 అలా పడతాయి అన్నమాట అండి.
హుహు.
అంటే క్వాలిటీ తక్కువలో ఉంటే ఎక్కువలో ఉంటాయి అన్నమాట.
ఇది 650 అండి.
ఇదే ప్రతిదానికి కూడా ఇంప్రెషన్ ఉంటాయండి.
ఓకే. ఓకే.
మీకు హై రేంజ్ కావాలంటే హై, లో రేంజ్ కూడా ఉన్నాయి. ఇది కూడా స్టోన్ బాగుంటాయండి. ఇవి కూడా బాగుంటాయి మీకు. ఇందులో మీకు 500, 600, 700, 800 అలా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డీల్ ఉంటుంది అన్నమాట.
ఓకే అండి.
ఇది హోల్సేల్ బల్క్ మీకు ఒకే సైజ్ ఎన్ని కావాలంటే దొరుకుతాయి మన దగ్గర, బల్క్గా దొరుకుతాయి.
నార్మల్‌గా హోల్‌సేల్ వోళ్ళు బల్క్‌గా పట్టుకెళ్ళాలంటే రావచ్చు.
ఒక్కొక్కటి ఒకటి ఏమో కాదండి.
ఒక్కోటి retail వోళ్ళు కొనుక్కోవచ్చు. హోల్‌సేల్ వోళ్ళు కూడా వచ్చి కొనుక్కోవచ్చండి మన దగ్గర.
కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు. మీకు స్టాక్ ఎక్కువ అయితే కలర్ చార్ట్ అది ఎక్కువ దొరుకుతుంది. ఇది బాగుంటుంది అమ్మ ఐటమ్. శారీ కూడా మనకి ఇలా వస్తుంది. ఇది కూడా మీకు జుమ్మిచ్చిలో మీకు డిఫరెంట్ అనేది క్వాలిటీ, కలర్ చార్ట్ బాగుంటుంది, లైట్ వెయిట్ అండి. ఇది కొత్త క్వాలిటీ వస్తుంది మీకు అండి. బట్ట కూడా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి నెంబర్ 1 ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ అండి. స్టోన్ శారీ అంతా కూడా సిల్వర్ స్టోన్ అండి. కలర్ చార్ట్ అయితే బాగుంటుంది మీకు. ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఏదైనా సెట్ల కింద వేసుకోవాలన్నమాట అండి. అన్ని కూడా బల్క్గా ప్రతి కూడా ఒక్కొక్క కట్ట ఒక్కొక్క డీన్ వస్తాయండి. ఒక కట్టకు ఒక కట్టకి సంబంధం ఉండదండి. ఐటమ్ బాగుంటాయమ్మా. మీకు రేట్లు వీలుగా ఉంటాయమ్మా. మీరు ఏదైనా కావాలంటే షాప్కి వచ్చి తీసుకొని చూసుకోమని హోల్సేల్ రేట్లు పడతాయండి.
హోల్‌సేల్ రేట్లు ఉంటుందండి. మనకి స్టార్టింగ్ ప్రైజెస్ ఎలా పడతాయండి? అంటే స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంటాయండి చీరలు? ఏ రేంజ్ వరకు ఉంటాయి?
స్టార్టింగ్ అంటే మనకు 165 స్టార్ట్ అవుతుందండి సార్.
160 కాడ నుంచి స్టార్ట్ అవుతాయి.
165, 165 అని అక్కడి నుంచి మీకు అన్ని రేట్లు ఉంటాయండి.
165. ఓకే. అక్కడ నుంచి
1500 దాకా దొరుకుతాయి అన్నమాట.
1500 వరకు.
దాకా దొరుకుతాయి. అలా ఈ ఒక టైప్ వర్క్ ప్యాటర్న్ అండి. ఇది ఒకటి పెట్ట, జరీ ఒకటి పెట్టమ్మా, జరీ కట్టు ఒకటి గోల్డ్ జరీ ఒకటి కట్టమ్మా.
జరీ, గోల్డ్ జరీ.
ఇవన్నీ కూడా వర్క్ల్లో కూడా హెవీ వర్క్ కూడా ఉంటాయండి. ఈ వర్క్ల్లో మనకు కంటిన్యూ వస్తూనే ఉంటాయండి రెగ్యులర్గా.
ఆ!
ఒక రోజుకి ఒక రోజు సంబంధం ఉండదండి.
ఓహో! ఓకే అండి. ఓకే.
ఈ రోజు ఉంది, రేపు పొద్దున్న ఇంకోటి ఉంటాం. ఇది ఉండదండి, ఇది ఉండదండి కంటిన్యూ.
రేపొద్దున మారిపోవచ్చండి. అవును. సేల్ అయిపోతాయండి అవి.
సేల్ అయిపోతుంది. ఏదైనా బండి ఏదైనా సెట్ దగ్గర వెళ్తాం, 6 పీస్ సెట్ అలా వేసుకోవాలంటే సెట్ పరంగా వేసుకోవాలి.
ఆ! ఓకే. 6 పీసెస్ అండి.
కలర్ చార్ట్లు బట్టి బాగుంటాయి మీకు.
ఓకే అండి. ఓకే.
ఇక మా చార్ట్ వచ్చి మీకు ఇలా వస్తాను. ఇది ఫ్యాన్సీ చార్ట్, ఇది వర్క్లో అది ఫ్యాన్సీ చార్ట్ అండి. అది కొత్త ఐటమ్, కొత్త మ్యాచింగ్, వడ్డానం కూడా వచ్చేస్తుంది.
వడ్డాణం కూడా.
కలర్ మ్యాచింగ్లో కూడా చాలా బాగుంటాయమ్మా. శారీ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది ఫుల్ వర్క్ అండి శారీ అంతా కూడా.
ఓకే.
ఫోటో మీకు ఎలా ఉంది? మీకు ఫోటో ఎలా ఫోటో పెట్టండి.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది వడ్డ మాత్రం. కలర్ చార్ట్ మటుకి 6 కలర్స్, ప్రతి దాంట్లో కూడా 6 కలర్స్ అన్ని.
వీటిలో 6 కలర్స్ ఉంటాయండి మామూలుగా. ఓకే అండి.
ఫ్యాబ్రిక్లు అన్నీ కూడా కొత్త ఫ్యాబ్రిక్లు అండి, అన్నీ కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, బాగుంటుందండి.
చాలా స్మూత్గా ఉన్నాయి.
ఉల్లిపాయ సిల్క్లో ఉంటుంది, చక్కగా పలచగా ఉంటుంది శారీ కూడా. శారీ అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది ఏదో సిల్వర్ బ్లౌజ్ వస్తుంది మీకు శారీ అంతా ఒక బ్లౌజ్ కూడా అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేస్తాం మళ్ళీ కంప్లీట్ నెంబర్. శారీ కూడా వడ్డానికి కూడా పెడతాడండి ఇది.
ఓకే అండి.
cloth కూడా ప్యూర్ లైట్ వెయిట్ 60 గ్రామ్ అండి, వెయిట్ లెస్ వస్తుందన్నమాట. వెయిట్ మట్టి రాదు శారీ అన్ని. వర్క్ మటుకు చాలా నీట్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది మీకమ్మ. ఇది మ్యారేజ్ పర్పస్ కానీ కూడా చిన్నపిల్లలు కూడా టీనేజ్ అమ్మాయిలు కూడా చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ మ్యాచింగ్లో బాగుంటుంది మీకు.
ఇప్పుడు మనకి మ్యారేజెస్కి ఇవి కూడా బలగా తీసుకోవాలి, లేదంటే సింగిల్ తీసుకోవాలంటే
రేట్లు కూడా అంటే కొద్ది రేటు కూడా మీకు రేటు చూసేది రీజనబుల్గా వేస్తాను. బయట అయితే మీకు ఇప్పుడు 2500 అలా ఉంటాయి, మీకు రేటు మటుకు చాలా వీలుగా పడతాయి మీకు.
చాలా వీలుగా పడుతుంది. మనకి ఏమన్నా 40% అలాగా డిస్కౌంట్ ఉంటుంది.
వీలుగా ఉంటుంది మీకు. మామూలుగా ఇచ్చి మీకు ఇవి 1250 అలా రేటు మీకు వీలుగా పడుతుంది మీకు అండి, బాగుంటుంది.
ఓకే అండి. మనం బయట కొనుక్కుంటే దానికి ఇక్కడ చాలా వేరియేషన్ ఉంటుందండి.
బయట కూడా చాలా చాలా వేరియేషన్ ఉంటుందండి మీకు.
చాలా తేడా.
బయట కూడా అంటే మీకు సెట్ల కింద వేసుకోవాలన్నమాట అండి.
అవును.
అని చూసి మనకు అవైలబుల్ ఏమైనా లూజ్ ఉంటే ఇస్తాం, లేకపోతే లేదండి, అంతే.
ఓకే. retail గా అయితే.
ప్రత్యేకంగా సెట్లో తీసామంటే ఇవ్వండి.
ఓకే అండి.
ఇది పట్టులో మన కలర్స్ అని మనకండి 8 కలర్స్ వస్తాం మొత్తం సెట్ అండి. అన్నీ కూడా ఫ్యాన్ చార్ట్ అండి, అంటే ఒక చార్ట్కి ఒక చార్ట్కి సంబంధం ఉండదు. ఈ కట్లో వచ్చే రంగులు ఇంకో కట్లో రావండి, కలర్స్ అన్నీ మారిపోతూ ఉంటాయండి.
సంబంధం ఉండదండి. ఓకే అండి. ఇప్పుడు వరకు చూసినవన్నీ కూడా కలర్స్ అవనివ్వండి, sarees కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కింద కూడా మీకు ఇలా కటింగ్ వర్క్ వచ్చేస్తుంది మీకు అండి. ఫ్యాన్స్ స్టోన్, లైట్ స్టోన్ మీకు అండి.
కటింగ్ వర్క్ అండి ఇది.
పళ్ళు కూడా మీకు ఇలా వచ్చేస్తుందన్నమాట అండి.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా సిల్వర్ బుట్ట బ్లౌజ్ వస్తుంది. ఇది సిల్వర్ బుట్ట బ్లౌజ్ అనేది, ఇది బుట్ట బ్లౌజ్ వస్తుందన్నమాట ఇలా. ఇది బుట్ట బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు అండి. శారీ మట్టి కలర్స్ మట్టి చాలా బాగుంటుంది, cloth కూడా చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, కాస్ట్లీ అండి.
చాలా బాగుందండి చూడటానికి కూడా చాలా ప్రీమియంగా.
రేట్లు మట్టుకు చాలా బాగుంటాయండి. బయట అయితే మీకు 3000 అలా ఉంటాయి, మన దగ్గర రేట్ వచ్చి మీకు 1000 రూపీస్ అలా పడతాయండి.
1000 రూపీస్ ఇచ్చారు.
బాగుంటుంది మీకు శారీ మట్టి చాలా బాగుంటుంది.
చాలా హోల్సేల్ అండి ఇక్కడ మాత్రం.
కంప్లీట్ అండి. ఏమైనా కట్టలు కట్టల కింద వేసుకోవాలండి.
ఓన్లీ అంటే ఈ 10 పీసెస్ ఉంటే
ఫ్యాబ్రిక్ ప్యూర్ పట్టులండి. 8 పీస్ సెట్ వస్తాను, 8 చీరలు
8 పీస్ సెట్ అండి ఇది. మొత్తం 8 పీసెస్ సెట్ పట్టుకెళ్ళాలండి, సింగిల్ పీస్ ఎవరు.
పట్టుకెళ్ళాలండి. Single piece. ఈ చార్ట్ కూడా మీకు 8 రంగులు వస్తాయండి. ఇవి ఇది స్ట్రైప్ సిల్క్ అండి, ప్యూర్ మెత్తగా ఉంటుంది చీర అండి, చాలా బాగుంటుంది.
ఓకే అండి.
లైట్ వెయిట్ మాట అండి, ప్యూర్ లైట్ వెయిట్ పట్టే కానీ శారీ లైట్ వెయిట్ వస్తుంది బట్ట అండి, వెయిట్ ఉండదండి, మెత్తగా ఉండాలి, అది చాలా బాగుంటుంది. పౌడర్ వచ్చి మీకు ఇలా వస్తుంది మీకు అండి. ఇది రిచ్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా మనకి ఇలా జాగ్ బుట్ట బ్లౌజ్ వస్తుంది మీకు అండి, బాగుంటుంది, స్మూత్గా ఉంటుందండి, బాగుంటుంది మీకు అండి.
చాలా బాగుంది సారీ కూడా.
ఇది
మనకి కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
అవైలబుల్గా ఉంటుంది మీకు. ఇది కూడా మనకి రేటు మీకు బాగుంటుంది, మీకు వీలుగా పడతాయి రేట్లు అండి అవి.
ఓకే.
మీకు రేటు చెప్పాలి కావాలండి మీకు అండి 1500 పడతాయి మీకు అమ్మాయి. బయట మీకు బాగా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి ఇవి. మీకు హోల్సేల్గా వస్తే రేటు మీకు వీలుగా పడతాయి, ఇంకొద్ది ఇంకా తగ్గి పడతాయండి. కానీ కట్ వేసుకుంటే 8 రంగులు సెట్ వేసుకుంటే రేటు మీకు ఇంకా వీలుగా పడతాయి.
ఓకే అండి, హోల్సేల్కి వస్తున్నాం. మన దగ్గర అన్నీ కూడా కట్టల వైజ్ వెళ్తాయి తప్ప నార్మల్ retail లోని సింగిల్ పీస్లు ఏమి వెళ్ళవండి.
నార్మల్ వెళ్ళవండి, మీకు రేటు కూడా వీలుగా పడుతుందండి. ఇంకా ఆ రేటు వేస్తే రేటు వేరండి, అది సెట్ ప్రకారంగా అయితే రేటు వీలుగా పడుతుంది అన్నమాట.
ఓకే అండి. ఓకే అండి. అదే
ఇది ఇది జరీ బుట్ట వస్తుంది. పళ్ళు కూడా మీకు అలా జరీ రిచ్ పళ్ళు వస్తుందన్నమాట. పళ్ళు అది చాలా బాగుంటుంది మీకు అండి. ఇది శారీ అంతా కంప్లీట్ ప్రింట్ వచ్చేస్తుందన్నమాట అండి. సరే శారీ మట్టి ఎక్సలెంట్, cloth మట్టికి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనకి జరీ వస్తుంది, ఇందులో సిల్వర్ కూడా వస్తుందన్నమాట అండి. ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది, అది జరీ బార్డర్, రెండింటిలో కూడా సెట్ ఉంటాయండి. ఇది సిల్వర్ వస్తుందన్నమాట అండి. ఈ బార్డర్ ఉంది కదండి, ఈ జరీ సిల్వర్ వస్తుంది, జరీ ఇది సిల్వర్ జరీ వస్తుందన్నమాట అండి. రెండు కూడా చాలా బాగుంటాయి. పళ్ళులు కూడా రిచ్ పళ్ళులు అండి, మ్యాచింగ్ బట్టి చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది.
ఎలా ఉంటాయండి ప్రైజెస్?
ఇవి వచ్చి మీకు 1000 రూపీస్ అలా పడతాయండి. మీకు మామూలుగా కట్టకుండా తీసుకుంటే ఇంకా రేటు తగ్గింది పడుతుంది. శారీ బట్టి చాలా బాగుంటుంది. బయట మీకు 1500 అలా అమ్ముతారు శారీ పచ్చిదాన్ని. ఒక సింగిల్ శారీ 1500 అమ్ముతారని, మన దగ్గర వచ్చి ఇంకా రేటు మీకు వీలుగా పడతాయండి.
ఓకే.
ఇలా సెట్టింగ్ 4 కలర్స్ వస్తాయండి ఇవి. అంటే 4 కలర్స్ కట్టకట్టగా డిజైన్ మారుతాయి, బాడీ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఒక కట్టకు ఒక్కటికి సంబంధం అంటే పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మనకి ఇలా. ఇది పళ్ళు వచ్చి మనకి ఇలా వస్తుంది. ఇది పౌడర్ రిచ్ పళ్ళు అండి ఇలా. కానీ జాకెట్ వచ్చి మనకి ఇలా జాకెట్ బ్లౌజ్ వస్తుంది ఇక్కడ. బయట మీకు 2000 3000 అలా ఉంటాయి రేట్లు అండి ఇవి.
ఇదండి. ఓకే.
అంటే మంచి cloth మటుకు బాగుంటుంది మీకు. ఇందులో మనకి లో రేంజ్ ఉంటుంది, హెవీ రేంజ్ ఉంటుంది. ఇది మనకి రేటు మనకి వీలుగా పడుతుంది అండి. ఇది 550 అలా పడుతుంది అండి శారీ. చాలా బాగుంటుంది. బయట మీకు 1500 1800 కూడా అమ్ముతారు శారీ.
ఓకే అండి. ఓకే.
మీకు అమ్ముకునే వాళ్ళకి మటుకు మంచి డబ్బులు వస్తాయండి.
ఓకే.
వాళ్ళకి మటుకు మీకు వీలుగా ఉంటే రేట్లు కూడా అండి. ఈ మళ్ళీ క్యాడెన్స్ మళ్ళీ ఒకసారి అయిపోతే రెండోసారి ఐటమ్ దొరకదండి. ఇంకా ప్రజెంట్ ఉన్నప్పుడే తీసుకోవడం అంతేనండి.
ఇది దొరకదండి. ఓకే. ఓకే అండి.
మళ్ళీ రిపీట్లు ఉండవండి, ఇవి కూడా రిపీట్ ఉండదండి.
రిపీట్ ఉందండి ఇలా.
కలర్ మ్యాచింగ్ అవి బాగుంటుంది. బ్లౌజ్ కూడా జకాడ్ వస్తాను.
ఓకే అండి.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది కలర్ చార్ట్.
ఇలా ఉంటుందండి మొత్తం.
ఇవి ట్రెండింగ్ రేట్ చెప్పను కానీ రేటు వీలుగానే పడుతుంది, తీసుకోండి. ఇలా శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తాం. ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఫోటో చూపించింది. ఈ పళ్ళు రిచ్ పళ్ళు, జాకెట్ జాకెట్ వస్తుంది. క్వాలిటీ కూడా హెవీ వస్తుంది మీకు అండి. బట్ట కూడా చాలా బాగుంటుంది, cloth కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి ఐటమ్ కూడా.
ఈ మనకి 12 18 కలర్స్ వస్తాం మొత్తం చార్ట్ మొత్తం.
18 కలర్స్ వస్తాయండి మొత్తం.
కానీ సరుకు ఉన్నప్పుడు రంగులు ఉన్నప్పుడు పట్టుకెళ్ళాలి అంతే, కంటిన్యూ ఉండవండి.
కలర్స్ మాత్రం ఓకే అండి.
స్టాక్ రెడీగా ఉన్నప్పుడు పట్టుకెళ్ళడం అంతేనండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ ఉందండి, లేని కలర్ ఏం లేదు.
ప్రతి సారీ ప్రతి కలర్ బాగుంటుందండి. ఐటమ్ అంటే బాగుంటుంది. ఈ కలంకారీ డిజైన్స్ వస్తాయి మనకండి. ఇవి కొద్దిగా హెవీ క్వాలిటీ వస్తుంది మనకండి.
ఓకే అండి.
బట్ట బాగుంటుంది అండి. ఇందులో లో రేంజ్ ఉంటుంది, హెవీ రేంజ్ ఉంటుంది అండి. ఈ cloth బాగుంటుంది. ఇలా ఒక్కోటి ఒకసారి వస్తుందన్నమాట.
ఇప్పుడు మొత్తం అంతా కూడా
ఈ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు రిచ్ పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ అంతా కూడా మీకు ఇలా ఫుల్ మొత్తం శారీ అంతా నేను. బట్ట బాగుంటుంది, కాస్ట్ ఎక్కువ అనమాట, బాగుంటుంది. కలర్స్ అంటే 6 కలర్స్ వస్తుంది బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ వస్తుంది.
6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ వస్తాయి మీకు. ఎంత సరుకు కావాలో సరుకు దొరుకుతుంది. ఫుల్ ట్రెండింగ్ అండి, బాగుంటుంది మీకు, బాగుంటుంది ఐటమ్.
ఇదండి సారీ ట్రెండింగ్.
సో క్వాలిటీ కూడా మెత్తగా ఉంటుందండి, సిల్క్లా ఉంటుంది సారీ. cloth అయితే చాలా బాగుంటుంది.
బయట అయితే మీకు 1000 రూపీస్ అలా పడతాయండి.
ఓకే.
రేట్ చూసి పడతాం మీకు. ఇవ్వండి పళ్ళు కూడా మీకు ఇలా వచ్చేస్తామంట.
చాలా బాగుంది.
శారీ అంతా మొత్తం అంతా ఇది వచ్చేస్తుంది. పౌడర్ నుంచి ఇలా వస్తుంది. పళ్ళు ట్యాకిల్స్ కూడా ఇస్తాడండి. ఇది బ్లౌజ్ కూడా మనకి బుట్ట బ్లౌజ్ ఇస్తాడన్న.
ఓకే.
ఇది బుట్ట బ్లౌజ్ వచ్చేస్తున్నాను, స్మాల్ బుట్ట ప్లేన్ ఇచ్చాడమ్మా దీనికి. శారీ మొత్తం మనకి ఇదే డీన్ ఇచ్చేస్తాడు.
ఓకే.
ఇది కలర్ ఇలా వస్తుంది. చార్ట్ వచ్చి 8 కలర్స్ వస్తాయండి ఇవి. మళ్ళీ కట్ట కట్టగా డిజైన్ మారుతుందన్నమాట అండి.
డిజైన్ మారిపోద్దండి. ఓకే.
ఒక కట్టకు ఒక డిజైన్ అండి. ఇది ఐటమ్ బాగుంటుంది.
ఇలా వస్తుంది
ఇప్పుడు కాటన్ ఐటమ్స్ చాలా రకాలు వస్తాయమ్మా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. రేట్లు మట్టుకు వీలుగానే ఉంటాయి మీకు. శారీ అంతా కూడా మీకు ఇలా బుట్ట వచ్చేస్తాను. రేట్లు ఏమంటే షాప్ దగ్గర చెప్తామా, ఇందులో మట్టి చెప్పండి. మీరు షాప్ దగ్గరకు వచ్చి తీసుకోండి, కొనుక్కోండి చెప్తా అంతేనా.
షాప్ దగ్గరికి వస్తే రేట్లు చెప్తారండి. తగ్గి మొత్తం బయటతో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువగానే దొరుకుతాయి మనకి.
మీకు హోల్సేల్ రేట్లు కదండి, మళ్ళీ వాళ్ళు డిస్టర్బ్ అవుతారండి.
అదండి అదండి. ఓకే.
మరి retail వాళ్ళు మళ్ళీ హోల్సేల్ రేట్ వేరే ఉంటుంది, retail రేట్ వేరే ఉంటుంది.
ఓకే అండి.
చెప్పేస్తాను అని కట్టబలంగా వేసుకుంటే రేట్లు మీకు వీలుగా పడతాయి. అంటే జనరల్గా ఎక్కడ ఏ దగ్గర జనాలు తెలియదు కదండి. ఇప్పుడు ఐటమ్స్ అన్ని చోట్ల ఉంటాయి.
అవునండి అవును. ఇదేముంది పెళ్ళిళ్ళకి కానీ లేదంటే హోల్సేల్గా పట్టుకునే వాళ్ళకి కానీ ఇక్కడ బాగా యూజ్ అవుతాయండి.
కాటన్ సమ్మర్ కంటే సమ్మర్ ఈజీగా కంటిన్యూ అమ్ముద్దండి. కాటన్లో మీకు అన్ని 25 రకాల దాకా వస్తాయి మేడం. ఒక ఐటమ్ ఒక ఐటమ్ సంబంధం ఉండవు.
ఓకే. ఇందాక చూపించింది ఇది ఒకటి అండి.
ఫోర్ రకాలు. ఇందాక చూసింది ఇది వేరే అనమాట అండి. ఇది చాలా బాగుంటుంది సార్.
ఓకే అండి.
పికాక్ డిజైన్ అంటే cloth అది కూడా చాలా బాగుంటుంది. sarees బ్లౌజ్ ప్రతిది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
మొత్తం కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ఇక్కడ చీర మట్టి చాలా బాగుంటుంది. పళ్ళు అది మనకి
2 రోజులు ఉందా?
cloth మట్టి బాగుంటుంది.
కాటన్. సరే, ఇవన్నీ
sarees బ్లౌజ్ మట్టి అండి ఇలా ప్రతి దానికి బ్లౌజ్ కామన్ అండి.
ఓకే అండి.
ఇది బ్యాక్ వచ్చి 30 చీరలు వస్తాయండి.
30 చీరలు వస్తాయండి.
30 డిజైన్లు వస్తాయండి.
30 డిజైన్లు 30 కలర్స్ వస్తాయండి.
cloth మట్టి 30 కలర్స్ 30 డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి.
cloth మట్టి చాలా బాగుంటుంది మీకు. ఎక్సలెంట్ కొన్ని డిజైన్లు అన్ని డిజైన్స్ వస్తాయి. కలంకార్ డిజైన్స్ అనండి, ఫ్యాన్సీ డిజైన్స్ అనండి. శారీ వచ్చి మనకి ఇలా వస్తుందన్నమాట. విత్ బ్లౌజ్ అండి ఇది. శారీ మట్టి చాలా బాగుంది. మనకి అన్ని రకాల డిజైన్స్ వస్తాయన్నమాట అండి. పళ్ళు వచ్చి మనకి ఇలా వస్తుందన్నమాట అండి. ఇది బాగుంటాయి మీకు అండి. డిఫరెంట్ డిఫరెంట్ కుచ్చొచ్చి మేఘమాల కాటన్ అండి, ఫుల్ ఫేమస్ అండి అది.
ఓకే అండి.
రేట్లు మట్టి మనకి ఇక్కడికి వచ్చి షాప్ దగ్గర వచ్చి చెప్తామన్నమాట అండి. ఇది వీడియోలో మట్టి రేట్లు చెప్తున్నాను.
ఓకేనండి.
ఇవన్నీ కూడా నెంబర్ 1 రకాలండి. మీకు వెళ్తే డబ్బులు వస్తాయన్నమాట అండి.
ఓకే.
cloth కూడా చాలా బాగుంటాయి.
అమ్ముకునే వాళ్ళకి బాగుంటుందండి.
cloth మట్టి చాలా బాగుంటుంది. రఫ్లీ యూజ్ వాషింగ్ మెషిన్ రఫ్ అంటే ఎలా వాడుకున్నా చీర చెక్ చేస్తుందండి. అంత బాగుంటుంది క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ. cloth అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ అన్ని చోట్ల మీకు దొరకవండి కొందామని.
కాటన్ కాటన్ కదండి.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
దీని ప్యాటర్న్స్ అవి కూడా చాలా బాగుంటాయి. బ్రాండెడ్ ఐటమ్స్ బాగుంటాయి మీకు.
చూడటానికి కూడా చాలా
బాగుంటుంది. ఫైన్ క్వాలిటీ మెత్తగా ఉంటుందండి. సిల్క్ శారీలో ఉంటుంది చూడడాకండి.
అవునండి.
ఎలా వాడుకున్నా సరే రఫ్ అండ్ టఫ్గా ప్యూర్ తేలిగ్గా ఉంటుంది చీర. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది.
ఇది ఒకటి న్యూ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు ఇలా ట్యాకిల్స్ వస్తుంది, న్యూ ట్యాకిల్స్ ఇస్తాడు ఇలా. శారీ అంతా కూడా కటింగ్ హోల్ వర్క్ వస్తుంది మీకు ఇలా. శారీ మట్టుకు చాలా బాగుంటుంది. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. శారీ అంతా కూడా full white stone, silver stone అండి. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందన్నమాట అండి. శారీ మట్టుకు చాలా బాగుంటుంది. కలర్స్ కూడా బాగుంటాయి మీకు. 6 కలర్స్ వస్తాయి మీకు అండి. ఇది రేటు కూడా చాలా వీలుగా ఉంటుంది. cloth అయితే చాలా బాగుంటుంది. షాప్ దగ్గర ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది మనకి అనేది. ఇది కూడా చాలా బాగుంటుంది ప్రింట్ అండి. ఇది 6 కలర్స్ వస్తాయి, 6 రంగులు వస్తాయి. శారీ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. శారీ అంతా పెయింటింగ్ టైప్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ మనకి ఇలా వర్క్ వస్తుంది. ఇలా ఫోటోలో శారీ ఎలా ఉంది మనకి అలా వస్తుంది. ఇది ఐటమ్ అంటే బాగుంటుంది. ఇది మనకి 500 అలా పడతాయి మనకండి, బాగుంటాయి. ఈ టైప్ క్రియేషన్ మీకు చాలా రకాలు వస్తాయండి. శారీ అంతా కూడా మీకు పెయింటింగ్ వస్తుంది, స్టోన్ వర్క్ అండి. శారీ అంతా కూడా ఫుల్ శారీ మొత్తం అలా వచ్చేస్తాయండి. శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది, స్టోన్ వచ్చింది, కలర్ స్టోన్స్ వస్తాం.
ఓకే అండి. ఓకే. ఇలా వస్తుందండి సారీ.
మీకు ఏ శారీకి ఆ శారీ కలర్ స్టోన్ వస్తుందన్నమాట అండి.
ఆహా!
ఇది ఆరెంజ్ అయితే ఆరెంజ్, ఇది పింక్ అయితే పింక్, అలా ఇది బ్లూ అయితే బ్లూ, ఇది అలా ఏ colour colour stone tone to tone colour వస్తుందన్నమాట.
ఓకే అండి. ఓకే.
ఇది కూడా మ్యాచింగ్ కూడా బాగుంటుంది మీకు, కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది.
సిల్క్ అని చెప్పేసి 6 కలర్స్ వస్తాయి, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
అలాగే ఇదేమో గరుడా సిల్క్ అని చెప్పి, అంటే ఫ్యాబ్రిక్ మీద స్టోన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఏమో బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇది 6 పీసెస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ప్రింట్ వస్తుంది అనమాట. అంటే జార్జెట్ టైప్ లో ప్రింట్ వస్తుంది మోడల్ అనమాట. ఇది కూడా సేమ్ 6 కలర్స్ వస్తాయి. అండ్ ఇదో కొత్త ఫ్యాబ్రిక్ అనమాట అండి. అంటే ఇది మన లైట్ వెయిట్ వచ్చి దాని మీద చిన్న సార్ వస్తుంది అండ్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది కూడా 8 పీసెస్ వస్తాయి, 8 కలర్స్ వస్తాయి, 8 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇదేమో బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఇలాగా 6 కలర్స్ వస్తాయి అనమాట. నెక్స్ట్ ఇది ఒకటి ప్రింట్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ ఏమో చిన్ని చుక్క వస్తుంది అనమాట. ఇది కూడా 8 కలర్స్ 8 వస్తాయి అనమాట. నెక్స్ట్ లేటెస్ట్ గా వస్తుంది జరీ వస్తుంది. జరీ వచ్చి కింద కలంకారీ బార్డర్, కలంకారీ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది 8 పీసెస్ వస్తాయి. ఇది సాటిన్ టాప్ 6 కలర్స్ వస్తాయి, బ్లౌజ్ వర్క్ వస్తుంది అనమాట. చిన్న స్టోన్ వస్తుంది. అలాగే ఇదొక లైట్ వెయిట్ లోనే బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇది కూడా సేమ్. ఇది కూడా సిల్వర్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా 6 కలర్స్ వస్తాయి. మాక్సిమం అన్ని 6 కలర్సే. తర్వాత ఈ కడి ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్ వర్క్ అన్నమాట. ఇది 6 కలర్స్ వస్తాయి. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఐటెం వస్తుంది అన్నమాట. 6 కలర్స్ 8 కలర్స్ అలా వస్తుంది.
ఇది కూడా 6 కలర్స్ వస్తాయి. జుంబుచ్చి మోడల్ అనమాట. బ్లౌజ్ వర్క్ వస్తుంది. అండ్ సేమ్ ఇది కూడా లైట్ వెయిట్ లో చిన్న స్టోన్ అది వస్తుంది అనమాట. అలాగే ఇది చారు వచ్చి చిన్న స్టోన్ వచ్చి వర్క్ వస్తుంది, లైట్ వెయిట్ వర్క్ అండి. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అనమాట.
మన దగ్గర
అంటే ఇప్పుడు సేవలకి వాటికి బాగా యూజ్ చేస్తున్నారు.
ఓకే అండి, ఓకే.
ఒకే రకం అనమాట. ఎన్ని కావాలంటే అన్ని వస్తాయండి.
ఓకే అండి, ఓకే.
మొత్తం.
అన్ని ఇలాంటి ఇది నైస్ గా ఉంది.
ఇందులో కూడా ఎన్ని కావాలంటే అన్ని వస్తాయండి. ఒకే రకం ఐటమ్ అనమాట మొత్తం.
ఆహా, మీ చిన్నానికి
చూస్తున్నారు కదండి, ఇలాగే retail వచ్చి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారండి, హోల్సేల్గా వచ్చి బల్క్గా పట్టుకెళ్ళే వాళ్ళు కూడా పట్టుకెళ్తారండి. మనకి ఏంటంటే పెళ్ళిళ్ళకి కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు అండి ఇలాగా బల్క్గా వచ్చి కూడా పట్టుకెళ్ళొచ్చు. చాలా తక్కువ ధరకే దొరుకుతాయండి మనకి ఇక్కడ sarees అవిని. చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి. ఈ రోజు ఉన్నాయి రేపు ఉండకపోవచ్చండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు కూడా సేల్ అయిపోతూ ఉంటాయి. కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంటుందండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి షాప్లోని. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మీద వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి. అంతేకాదండి, ఎవరైనా హోల్సేల్గా కొనుక్కోవాలనుకున్నా, పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ కొనుక్కోవాలన్నా కూడా ఈ షాప్లోకి వస్తేనండి మంచి మంచి ధరలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటానండి, మీ life of godarodu.